Syed Rasool నా పేరు సార్. నేను నాగమాళం సంబంధించినోడు, నాగమాళం జిల్లా మాది. ఈ మాదిరి వక్ఫ్ బోర్డు జాగా ఇసుక కబ్జా చేసేస్తూ ఉన్నారు. ఇక్కడ అంతా తవ్వేస్తూ ఉన్నారు కూడా. ఈ వక్ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన వాళ్ళు ఎవరు పట్టించుకుని లేదు, ఎంఆర్ వాళ్ళు పట్టించుకోలేదు, ఈ వెటనరీ కాలేజ్ వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
వెటనరీ
వాళ్ళకి ఇచ్చిండేది లీజుకి. వాళ్ళు ఎంతవరకు దీని గురించి ఏం పట్టించుకోలేదు. మా మేమేం చేసేదానికి అవుతుందా, ఆ రైతులంతా మా పైన వచ్చి పడిపోతారు అని వాళ్ళు డైరెక్ట్గానే చెప్తారు సార్. మేడము, దీనికి మా కొంచెము అందరూ చేరి దీనికి మాకు సాయం చేయాల్సింది. కలెక్టర్ సార్ అన్న దీన్ని చూసి స్పందించి దీనికి మేలు చేయాలని చెప్పేసి ఈ వక్ఫ్ బోర్డు జాగాన్ని నిలబెట్టమని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం సార్.
సర్వే నెంబర్ ఏం కదా?
సర్వే నెంబర్ వచ్చి ఒకటి నెంబర్ ఇది మూడు వం మూడు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఇది. అదే ఆ పక్క రెండో పద్దెనిమిదో నెంబర్లో రెండు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు ఉంది. మళ్ళా వచ్చి పద్మూ పంతొమ్మిదో నెంబరు దాంట్లో ఒక ఎకరా తొంభై ఆరు సెంట్లు ఏమో ఉంది సార్,
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది సెంట్
ముప్పై సెంట్లు ఏమో ఉంది. కానీ మొత్తానికి ఉంది. ఆ పక్క కూడా కబ్జా అయిపోయింది, ఈ పక్క కబ్జా అయిపోయింది. మొత్తము పట్టించుకునే కూడా నాదుడే లేదు సార్.
ఎవరు కబ్జా చేసింది?
దయచేసి ఇది అదే మా రైతులు, పక్కలో ఉండే రైతులు ఎవరు అని చెప్తే ఈ ఇసుక పైన ఉండే మన్ని తవ్వేసైతే ఇసుక లోడు ఇప్పుడు కూడా కావాల్సింటే మీరు డైరెక్ట్గా చూడండి, కనపడుకోండి, పట్టి చూడండి.
ఇసుక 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 కోసము ఇసుక లోడి భూమిని.
ఇప్పుడు చూడు కూడా ఇప్పుడు తవ్వుతూ ఉన్నారు చూడండి. ఏ ఏరంతా పడతా తవ్వే తవ్వేసిరి. ఏం చేసేది ఈ మాదిరి మేము పట్టించుకునే దానికి లే. మేము మమ్మల్ని కొంచెం కలెక్టర్ సార్ అన్న స్పందించి దీని గురించి న్యాయం చేయాలి సార్. కలెక్టర్ సార్ అన్న న్యాయం చేయాలి సార్.
మీరన్నా తూ भी एक बार बोल रहे हैं।
వాళ్ళు సోప్ खोदालते हैं, ఎంత बोले भी सुनते नहीं, आग खोदालते हैं పాదు सब ఇసుక తవ్వేస్తున్నారు సార్. ఎంత మేము నో నోరు కొట్టుకున్నా కూడా ఫలించే పరిస్థితి లేదు.
నా పేరు వచ్చి అమ్జద్ బాషా, నాగమంగళం సంబంధించిన, నేను నాగమంగళం నివసిస్తున్నాను. ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ భూములంతా తవ్వి ఇసుక కోసము నాశనం పట్టిస్తూ ఉన్నారు రైతులు అందరూ. దీన్ని పట్టించుకునే నాదుడు లేదు. రెవెన్యూ వాళ్ళు ఇట్లా వెటనరీ వాళ్ళు ఇట్లా వచ్చి వక్ఫ్ బోర్డు ఆఫీసర్లు కూడా పట్టించుకునడం లేదు. కబ్జా అవుతూ ఉన్నాయి కొన్ని వక్ఫ్ బోర్డు నేలని కొంచెము గమనించి కొంచెము భద్రపరచాల్సిందిగా కలెక్టర్ గారిని, డీసీ గారిని, వాళ్ళంతా రెవెన్యూ వాళ్ళంతా మనవి చేసుకుంటాం.
నా పేరు డాక్టర్ భారతి. నేను ఎల్ఆర్ఎస్ పశు పరిశోధనా కేంద్రం నందు సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఎజెండా ఏమంటే, ఇక్కడ ఎల్ఆర్ఎస్ నందు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ని లీజ్కి తీసుకోవడం జరిగింది. ఈ లీజ్ నందు survey number eighteen, survey number nineteen Kaundinya కెనాల్కి పక్కన ఆనుకొని ఉండి అవి డైరీ యూనిట్స్కి ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ గత పది రోజుల నుంచి ఎక్కువగా ఇసుక తవ్వకాలు ఎక్కువగా జరగడము మరియు ఆ పక్కన ఉన్న ల్యాండ్ కూడా కబ్జాకి గురవడము ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. వీటిని వెంటనే అరికట్టడానికి మేము ఆర్డీఓ గారికి మరియు పోలీసులకి ఫిర్యాదు చేసి తగు చర్యలు తీసుకుంటామని నేను పశు పరిశోధనా కేంద్రం పలమనేరు నుంచి తెలియపరుస్తున్నాను.